Vishwak Sen టాలీవుడ్లో కాంట్రవర్సీలకు కేరాఫ్ అడ్రస్. ఒకటి కాదు రెండు కాదు, vishwak sen కెరీర్ అంతా కాంట్రవర్సీలతోనే బిల్డ్ అవుతూ ఉంది. కెరీర్ తొలినాళ్లలో తరుణ్ భాస్కర్కు ఓ అమ్మాయి నుంచి వచ్చిన ఓ ఈమెయిల్ వల్ల ఓ సినిమాలో విశ్వక్ సేన్ను సెలెక్ట్ చేసుకోలేదు. ఇంతకీ ఆ గొడవ ఏంటి? ఫలక్నుమా దాస్ సినిమా టైంలో అందరికీ సమాధానం చెప్తానంటూ విశ్వక్ సేన్ ఎందుకు వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది? హీరో అర్జున్ గారితో గొడవ గురించి, ఆయన సినిమా నుంచి తప్పుకోవడం గురించి విశ్వక్ సేన్ చెప్పింది ఏంటి? అసలు దినేష్ నాయుడు అనే వ్యక్తి విశ్వక్ సేన్గా ఎందుకు మారాల్సి వచ్చింది? విజయ్ దేవరకొండతో విశ్వక్ సేన్కు వచ్చిన గొడవ ఏంటి వంటి వివరాలను విశ్వక్ సేన్ పలు ఇంటర్వ్యూల్లో ఇటీవల చెప్పుకొచ్చాడు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. నా పేరును చూసి నేను ఏ బీహార్ ప్రాంతం వాడినో, ఏ గుజరాత్ వాడినో, బెంగాలీ వాడినో అనుకుంటూ ఉంటారు. కానీ నేను అచ్చ తెలుగు కుర్రాడిని. నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో జన్మించాను. సికింద్రాబాద్లో రెండేళ్లు ఉన్నాం. ఆ తర్వాత దిల్సుఖ్ నగర్కు మా మకాం మారిపోయింది. నా అసలు పేరు దినేష్ నాయుడు. అయితే నేను సినిమాల కోసమే నా పేరును విశ్వక్ సేన్గా మా ఇంట్లో వాళ్ళు మార్చారు. నాకు చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఇష్టం. దిల్సుఖ్ నగర్లో చాలా థియేటర్లు ఉండేవి. సినిమాలు చూస్తూ పెరిగాను. చిన్నప్పటి నుంచి చాలా అందంగా ఉండేవాడిని. హీరో అవుతావురా అని సరదాగా అంటూ ఉండేవారు. మా నాన్న karate grand master, martial arts కూడా నేర్పిస్తారు. చిన్నప్పుడు కండలు గట్టిపడిపోతే ఎత్తు పెరగనేమోనని నాన్న నమ్మకం. అందుకే ఎత్తు పెరిగేంత వరకు జిమ్నాస్టిక్స్, డ్యాన్స్ నేర్చుకోమని చెప్పారు. నాకు పదిహేను ఏళ్ళు వచ్చేసరికి రోజు ఉదయం జిమ్నాస్టిక్స్, సాయంత్రం డ్యాన్స్, మరోవైపు చదువు, ఇంకోవైపు సినిమాల పిచ్చి, ఇలా నా జీవితం ఉండేది. అయితే చిన్న వయసులోనే సినిమా సైన్స్లో అంటూ ప్రతిరోజు దిల్సుఖ్ నగర్ నుంచి ఫిల్మ్ నగర్కు వస్తూ ఉండేవాడిని. నా బాధ చూసి తట్టుకోలేక మా కుటుంబం అంతా పర్మనెంట్గా ఫిల్మ్ నగర్కు వచ్చేసింది. ఏడవ తరగతిలోనే దర్శకత్వం చేయాలని ఆలోచన వచ్చింది. వేసవిలో స్విమ్మింగు, డ్యాన్స్ క్లాసులకని జాయిన్ చేస్తారు. నేను మా నాన్నని అడిగి మల్టీమీడియా కోర్సులో చేరా. ఎనిమిదో తరగతి చదువుతున్నప్పుడే ఫిల్మ్ ఎడిటింగ్ నేర్చుకున్నాను. రోజు సాయంత్రం నాలుగున్నర వరకు స్కూల్. అప్పట్లో సినిమా సీడీలు అద్దెకు దొరుకుతూ ఉండేవి. వాటిని తీసుకొచ్చి చూసి నా సిస్టంలో కాపీ చేసుకునేవాడిని. వాటిలో బాగున్న సన్నివేశాల నుంచి మిగతావి డిలీట్ చేసేవాడిని. అప్పుడే దర్శకత్వం చేయాలనే ఆలోచన వచ్చింది. కానీ ముందు హీరోగా చేసి ఆ తర్వాత దర్శకత్వం చేయాలని అనుకున్నా. అంటే పదేళ్ళు హీరోగా చేసిన తర్వాత దర్శకత్వం చేయాలనే ఆలోచనతో వచ్చా. ఇండస్ట్రీలోకి వచ్చి నెమ్మదిగా ఛాన్సుల కోసం ప్రయత్నించాను. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో వెళ్ళిపోమాకే అనే సినిమాలో ఛాన్స్ వచ్చింది. వాస్తవానికి వెళ్ళిపోమాకే సినిమా చేసేటప్పుడు నా పేరు దినేష్. ఈ సినిమా విడుదల కావడానికి ఏడాదికి పైగా సమయం పట్టింది. సినిమా షూటింగ్ పూర్తయినా ఎంతవరకు విడుదల కాలేదు. ఆ సినిమా తర్వాత ఛాన్సులు దక్కడం లేదు కూడా. ఓవైపు నాకు సినిమాల పిచ్చి, మరోవైపు ఛాన్సులు పెద్దగా రాకపోవడం చూసి మా అమ్మా నాన్నలకు ఏమనిపించిందో ఏమో కానీ నా జాతకం చూపించారు. సంఖ్యాశాస్త్రాన్ని మా అమ్మా నాన్నలు బాగా నమ్ముతారు. అలా నా జాతకం చూసి విశ్వక్సేన అని పేరును సజెస్ట్ చేశారు. విశ్వక్సేన అంటే మరీ బాగాలేదు అనిపించింది. చివరకు విశ్వక్సేన్ అని చెప్తే అది కూడా ఓకే అన్నారు. అలా దినేష్ నాయుడు కాస్త విశ్వక్సేన్గా మారిపోయానన్నమాట.
చాలామందికి వెండితెర పేర్లు వేరుగా ఉంటాయి. కొత్తగా పేరు పెట్టుకుంటే సరదాగా ఉంటుంది కదా అని విశ్వక్ సేన్ అని పేరు పెట్టుకున్నా. అదేంటో కానీ పేరు మార్చుకున్న తర్వాత నా లైఫ్ మారిపోయినట్టే అనిపించింది. విడుదల కాదు అని అనుకున్న సినిమాను కాస్త విడుదలైంది. మరో రెండు మూడు సినిమాల్లో కూడా ఛాన్సులు కూడా వచ్చేసాయి. సంఖ్యాశాస్త్రాన్ని నేను నమ్మను కానీ గౌరవిస్తాను. వాస్తుశాస్త్రమైన, సంఖ్యాశాస్త్రమైన, జాతకాలైనా వాటిని గౌరవిస్తాను. వెళ్ళిపోమాకి చిత్రానికి నాకు పెద్దగా పేరు కానీ సినిమా అవకాశాలు కానీ వచ్చేంత ఏమీ జరగలేదు. ఆ సినిమాలో కళ్ళద్దాలు ధరించి ఓ ఎడ్డోడి పాత్రలాగా పోషించాను. ఆ సినిమా చేసిన తర్వాత కూడా నాకెవరైనా మంచి పాత్రలు ఇస్తే చేయలేడేమో అనిపించింది. అలాంటి సమయంలో నలుగురు హీరోల్లో ఒకరిగా నటించే అవకాశం వచ్చింది. ఆ సినిమా కోసం ఓ ఆఫీసులో ఐదు నెలల పాటు ఉన్నా. మొదటి రెండు నెలల్లో నేను మెయిన్ హీరో. ఆ సినిమాకు వచ్చేసరికి వారానికి ఒక ఆడిషన్ చేసేవారు. రెండు నెలల తర్వాత సెకండ్ హీరో అన్నారు. నాలుగో నెలలో మూడో హీరో, ఇక ఐదో నెలలో నాలుగో హీరోగా మారిపోయా. అలా ఆరో నెల వచ్చేసరికి ఆ సినిమాలో నాకు వేషమే లేకుండా పోయింది. అప్పుడు చాలా ఏడ్చేశాను. అప్పటి వరకు నేను పడ్డ కష్టం చూసి ఇంట్లో వాళ్ళు ఎవడో నీకు అవకాశం ఇచ్చేదేంటి, నిన్ను పెట్టి సినిమా తీస్తా అని మా నాన్న అన్నారు. నా అదృష్టం ఏంటంటే ఆ పది రోజుల్లోనే మలయాళంలో విడుదలైన అంగమాలయ డైరీస్ సినిమా చూశా. అది మా నాన్నకు చూపించి రీమేక్ చేద్దామన్నా. ఇదేం సినిమా రా అని ఆయన అన్నారు. నీకు కొత్తగా ఓ కథ చెప్తున్నానని ఫలక్నుమా దాస్ చెప్పా. ఆ తర్వాత సినిమాకు సంబంధించి కేరళకు వెళ్ళి నలభై ఎనిమిది గంటల్లో రైట్స్ కొన్నాం. తర్వాత ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలైంది. పదహారు వందల మందిని ఆడిషన్స్ చేసి నలభై మంది కొత్త వాళ్లతో రెండు నెలలలో సినిమా మొదలు పెట్టేద్దామనుకున్నాం. అప్పుడే రామానాయుడు స్టూడియోలో ఏదో పని ఉండి అక్కడికి వెళ్ళా. అక్కడ నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు. ఇప్పుడు నీ పనిని పక్కన పెట్టు, తరుణ్ భాస్కర్ సినిమాలో మెయిన్ లీడు ఇంకా ఓకే కాలేదు, వెళ్ళి ఆడిషన్ ఇవ్వచ్చు కదా అన్నాడు. అప్పటికే నేను మూడు నెలల నుంచి ఆడిషన్స్కి వెళ్ళలేదు. వెళ్తే ఏదో ఒక చిన్న రోల్ ఇస్తారు, హీరో రోల్కు ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉంటారులే అనుకున్నా. కొత్త వాడిని తీసుకొచ్చి మనల్ని మెయిన్ లీడ్లో పెట్టి సినిమా ఎవరు తీస్తారు అనుకున్నా. అతను నా ఫోటోను తీసి వెంటనే తరుణ్ భాస్కర్కి పంపిస్తే, అరే ఈ అబ్బాయి కోసం నేను రెండు నెలల నుంచి వెతుకుతూ ఉన్నా, పిలువు అన్నాడు. సరేనని నేను వెళ్ళి కలిస్తే ఫలక్నుమా దాస్ సినిమా తీస్తున్నావట కదా అన్నారు. అవును, నేనే నిర్మాతని, మీరు సినిమా ఛాన్స్ ఇస్తే కనుక నా సినిమాను ఆపేస్తా అని అన్నాను. వెంటనే తరుణ్ పది నిమిషాల్లో కథ చెప్పేసి చేతిలో స్టోరీ పెట్టాడు. అలా స్టోరీ పట్టుకుని షాక్తో ఇంటికెళ్ళా. తర్వాత కథ మొత్తం చదివా. ఆ సినిమాయే ఈ నగరానికి ఏమైంది. అయితే మళ్ళీ నిరాశే. వారం తర్వాత ఈ సినిమాలో నేను లేను. నాకు ఏదీ సక్రమంగా రాదు. అలా వస్తే నేనే షాక్ అవుతా. అలా ఉండగానే ఫోన్ వచ్చింది. సారీ, మీరు సెలెక్ట్ కాలేదు, కారణాలు ఏంటి అనేది అడగొద్దని చెప్పారు. కానీ సరిగ్గా మూడో రోజు నాకు ఓ విషయం తెలిసింది. ఎవరో ఓ అమ్మాయి నా గురించి ఈమెయిల్ పెట్టిందట. వీడు నా సినిమాలో నటిస్తున్నప్పుడు నాకు మత్తు మందు ఇచ్చి నాతో అసభ్యంగా ప్రవర్తించాడు, నాలాంటి పరిస్థితి ఏ హీరోయిన్కి రావద్దు, వీడిని మీ సినిమాలో పెట్టుకుంటే మీ ఇష్టం, నేను చెప్పిన తర్వాత కూడా మీరు మీ వాడిని మీ సినిమాలో పెట్టుకుంటే మీడియా ముందుకెళ్ళి ఏం చేయాలో నాకు తెలుసు అని ఈమెయిల్ పెట్టిందట. ఆ బాధ నాకు కాస్త ఇంకా భయంగా మారింది. సినిమా అవకాశం ఈ రోజు కాకపోతే రెండు నెలలకో పది రోజులకో సంపాదించుకుంటా. దీనివల్ల వారం రోజుల పాటు నాకు నిద్ర రాలేదు. తరుణ్ భాస్కర్కి ఫోన్ చేసి ఆ ఈమెయిల్ చేసిన అమ్మాయి ఎవరో చెప్పండి, నేను నిజం తెలుసుకుంటా అనగానే అతడు నన్ను నమ్మాడు. నాకు కూడా ఎందుకో డౌట్ వస్తుంది విశ్వాక్, మెయిల్ పంపిస్తున్నా చూడు అని మెయిల్ చేశాడు. ఆ ఈమెయిల్ను పంపించింది అసలు అమ్మాయే కాదు, ఓ అబ్బాయి. రెండు మూడు సంవత్సరాల క్రితం ఏదో మ్యూజిక్ కాన్సెప్ట్ అప్పుడు జరిగిన గొడవలో ఓ ఫ్రెండ్ని నేను కొట్టా. ఇదంతా అతనే చేశాడు. అతను బాగా చదువుకున్నవాడు. తర్వాత వాడి తప్పును వాడే ఒప్పుకునేలా చేసి అప్పటికప్పుడు సురేష్ బాబు గారి దగ్గరికి తీసుకెళ్లి విషయం చెప్పించా. తర్వాత ఆయన ఓకే చేసి తరుణ్ భాస్కర్ దగ్గరికి పంపాడు. వెంటనే తరుణ్ నన్ను కౌగులించుకున్నారు. తరుణ్ నా మీద నమ్మకం పెట్టుకుని ఈమెయిల్ పంపించడంతో అసలు విషయం బయటపడింది. లేకపోతే ఆ మచ్చ నాకు అలాగే ఉండిపోయేది. నేను ఎవరికైనా రుణపడి ఉన్నానంటే అది తరుణ్ భాస్కర్కే. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ నగరానికి ఏమైంది సినిమాలో నాకు ఛాన్స్ దక్కింది. ఫలక్నుమా దాస్ సినిమా తర్వాత హిట్ అనే సినిమాని చేశాను. అది పెద్ద హిట్ అయింది. అయితే దానికి సీక్వెల్ హిట్ టూలోనూ నేనే చేయాల్సింది, కానీ నాకే కుదరలేదు. ఓవైపు నేను పాగలి సినిమాలో బిజీగా ఉన్నా. అటు హిట్ డైరెక్టర్ శైలేష్ కొలను కూడా చాలా కష్టపడి స్టోరీ రాసుకున్నాడు. నా కోసం అతడి టైంను ఎందుకు వేస్ట్ చేయటం, అందుకే వేరే హీరోతో అయినా ప్రొసీడ్ అవ్వు, నాకు అభ్యంతరం లేదు అని చెప్పాను. అలా అతడికి హిట్ ఫ్రాంచైజీ ఆలోచన వచ్చింది. మరి శైలేష్ హిట్ యూనివర్స్లోకి మళ్ళీ నన్ను ఎప్పుడు తీసుకెళ్తాడో చూడాలి. హిట్ సినిమాను పొగరుతో వదులుకోలేదు, కేవలం పాగల్ సినిమా కోసమే వదులుకున్నా. నేను పొగరు చూపించని ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది సినిమా సెట్లోనే. నేను పొగరుతో ఉంటే నాతో ఎవరైనా వస్తారా? నాతో కలిసి పనిచేస్తే వాళ్ళు నా కుటుంబ సభ్యులైపోతారు. ఫలక్నుమా దాస్ చిత్రం తీసిన సమయంలో కొన్ని గొడవలు జరిగాయి. కొంతమంది కావాలని పోస్టర్లు చించారు. ఇన్స్టాగ్రామ్లో అందరికీ ధన్యవాదాలు చెప్తూ హైదరాబాద్లో ఏమో జరుగుతోంది, వచ్చిన తర్వాత అందరికీ సమాధానం చెప్తా అని హిందీలో ఓ చిన్న డైలాగ్ వాడాను. తర్వాత ఫోన్ని పక్కన పెట్టేశా. ఓ గంట తర్వాత చూస్తే ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో వీడియోపై అల్లకల్లోలం. సోషల్ మీడియాలో అందరూ ఓ పదం వాడేస్తున్నారు. అప్పటి వరకు నా నోటి వెంట ఆ పదం రాలేదు. అందరూ మాట్లాడుకునేది ఓ హాట్ టాపిక్ లాగా తయారు చేశారు. విజయ్ దేవరకొండను కామెంట్ చేశానని అనుకున్నారు. నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను చెప్పిన దాన్ని వేరేలా కలిపేశారు. విజయ్ దేవరకొండ గురించి కానీ కానీ వాళ్ళ అభిమానుల గురించి కానీ నేను ఏమీ మాట్లాడలేదు. నా పోస్టర్ చిరిగిపోయింది, ఎవరూ చూడలేదు. నేను ఇన్స్టాగ్రామ్లో ముప్పై సెకండ్ల పాటు మాట్లాడింది చూపించారు, కానీ అంతకుముందు రెండు నిమిషాలు మాట్లాడిన దాని గురించి ఎవరూ చూడలేదు. కానీ దీనిపై సమాధానం చెప్పలేక అలసిపోయా. తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాం, కానీ ఎవరికీ అది ఇంట్రెస్టింగ్ లేదు. అంతకుముందే నా సినిమా ఆడియో ఫంక్షన్లో మాట్లాడుతూ, మొన్న ఒకరిని లేపాము, మళ్ళీ వీడిని లేపితే నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తాడు, వీడిని తొక్కి ఉంచండి అని ఓ నిర్మాత అన్నారు. ఆ మాట వినుకుంటూ ఫంక్షన్కి వచ్చా. నాలో ఎనర్జీ చచ్చిపోయింది.
స్వయం కృషితో వచ్చినా తొక్కేస్తారా అని భయంతో స్టేజీ మీద మాట్లాడిన మాటలు అవి. ఇప్పటికీ నేను అదే చెప్తా, నాకెవ్వడూ సినిమా ఇవ్వకుండా ఏమీ చేయని పరిస్థితి వస్తే నాకు ఇప్పటికీ దమ్ముంది, నాకు నేనుగా నిలబడతా, ఆ దమ్ము నాకుంది. ఎవరో ఏదో చేస్తారని భయపడుతూ బతికే క్యారెక్టర్ నాది కాదు. ఎవరో బెదిరించారని ఇష్టం లేని సినిమాలను నేను చేయను. మొన్న ఈ మధ్య అర్జున్ గారి సినిమా విషయంలోనూ అదే జరిగింది. ఆ సినిమాను నేను వదులుకుంటాను అని కూడా చెప్పలేదు. ఒక్కరోజు షూటింగ్ను ఆపండి సార్, కాస్త క్లారిటీ రావాల్సి ఉంది అని అన్నాను. అంతే, అంత మాత్రానికి నానా రచ్చ చేశారు. ప్రెస్ మీట్ పెట్టి మరీ నా గురించి చెడుగా మాట్లాడారు. నేను కాకుండా నా ప్లేస్లో తెలుగు సినీ ఇండస్ట్రీకి చెందిన పెద్ద ఫ్యామిలీలో హీరోల్లో ఎవరైనా అలా చెప్పి ఉంటే అర్జున్ గారు అలా ప్రెస్ మీట్ పెట్టి ఉండేవారా? ఆయన మా ఇంటికి వచ్చి అమ్మా నాన్నలకు విజ్ఞప్తి చేయడం లాంటివి ఎన్నో జరిగాయి. అవి ఎవ్వరికీ తెలియదు. నాకు సినీ నేపథ్యం లేదనో ఇంకేదో అనుకుని ప్రెస్ మీట్ పెట్టారు. కానీ నేను ఆ విషయాన్ని సాగదీయాలి అనుకోలేదు. నేను ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నేను ఆ సినిమాకు తీసుకున్న అడ్వాన్స్కు రెట్టింపు డబ్బులు వెనక్కి ఇచ్చేశాను. ఆయన కోపంలో చేసిన దానివల్ల ఎక్కువ నష్టపోయింది నేనే. సినీ ఇండస్ట్రీలో నా గురించి మరో రకమైన గాసిప్పులు కూడా వినిపిస్తూ ఉంటాయి. ntr అనే పేరును విశ్వక్ సేన్ వాడుకుంటున్నాడు అని. నాకు ntr అంటే పిచ్చి ప్రాణం. తెలుగు భాష మీద పట్టు ఉన్న నటుడు, ప్రతి డైలాగ్ను అద్భుతంగా పలకగలిగే నటుడు, నిజాయితీ గల నటుడు. యాక్షన్ సినిమాలైనా కమర్షియల్ చిత్రాలైనా ఆయనకు ఆయనే సాటి. నేను ఆయనకు వీరాభిమానిని. అది చెప్పుకుంటే తప్పేంటి? అలా అనేవాళ్ళే ఇంకో వాదన కూడా చేస్తూ ఉంటారు. ntr అభిమానివి అని చెప్పుకుంటే మిగిలిన హీరోల ఫ్యాన్స్ దూరం అవుతారు కదా అని నాలో భయాన్ని క్రియేట్ చేయాలని చూస్తుంటారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, మన సినిమాలో దమ్ము ఉంటే సినిమాను ఎవ్వరూ ఆపలేరు. ఏ హీరో ఫ్యాన్స్ అయినా సరే దమ్మున్న సినిమాను చూస్తారు, ఆదరిస్తారు. ఆ విషయంలో నాకు భయాలు ఏమీ లేవు. ntr గారు నా కోసం ఎంతో చేశారు. ఆయన కష్టాల్లో ఉండి కూడా, ఎన్నో పనుల్లో ఉండి కూడా నా కోసం, నా సినిమా ఫంక్షన్ కోసం వచ్చారు. అది నేను జీవితంలో మర్చిపోలేను అంటూ విశ్వక్ సేన్ తాజాగా జరిగిన ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. నిజమే, విశ్వక్ సేన్ చుట్టూ ఎప్పుడూ కాంట్రవర్సీలే. అయితే అవన్నీ ఆయన కావాలని క్రియేట్ చేసుకున్నవి అయితే కావు. ఏదేమైనా విశ్వక్ సేన్ మున్ముందు మరింత ఎత్తునకు ఎదగాలని, ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, తెలుగు సినీ ఇండస్ట్రీలో అద్భుతాలను క్రియేట్ చేయాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి విశ్వక్ సేన్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.